మిత్రులారా, రాజకీయాల్లో పైకి కనిపిస్తున్నది ఒకటి, లోపల జరుగుతున్నది ఒకటి. దీనికి ఉదాహరణ చూపించాలంటే ఇండియన్ పాలిటిక్స్నే చూపించాలి. అందులోనూ ఇంకా స్పష్టంగా చూపించాలంటే బీజేపీ పాలిటిక్స్ని చూపించాలి. మీరు చూడండి, రోజు బీజేపీ వారి నోటి నుంచి, వారి మాట నుంచి వ్యక్తమయ్యేటటువంటిది ఒకే ఒక నామ జపం, అదేమిటంటే Rahul Gandhi. ఇంకా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ. రాహుల్ని రౌండప్ చేయడానికి, కాంగ్రెస్ పార్టీని రౌండప్ చేయడానికి, రాహుల్ని కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడానికే వీళ్ళ సర్వశక్తులు ఉపయోగిస్తున్నారా అని మనకి పైకి కనిపిస్తున్నది ఇదంతా. కానీ యుద్ధ వాతావరణం అంతా ఎక్కడ కేంద్రీకృతమైందంటే లోపల తరిచి తరిచి చూస్తే మనకి ఆదిత్యనాథ్ ఆయన వెనుకున్నటువంటి ఆర్ఎస్ఎస్కి Narendra Modi కి మధ్యన అసలు ఫైట్ కేంద్రీకృతమైంది అని ఇటీవల జరుగుతున్న పరిణామాలను బట్టి మనకు అర్థమవుతుంది. మిత్రులారా, వాళ్ళకి అపజయాలు వచ్చాయి. ఏ ఏ రాష్ట్రాల్లో అపజయాలు వచ్చాయో మనకు తెలుసు. ముఖ్యంగా యూపీ, రాజస్థాన్, అలాగే బెంగాల్, కర్ణాటక, మహారాష్ట్ర. ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ కూడా యూపీలో పరాజయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. దీనికి ఎవరు కారణము? వాళ్ళ రాజకీయపు వ్యూహాలు కారణమా? వాళ్ళ ఎత్తుగడలు కారణమా? వాళ్ళ మందిర్ మసీద్ పాలిటిక్స్ కారణమా? టెంపుల్ పాలిటిక్స్ కారణమా? లేకపోతే వాళ్ళ యొక్క అసమర్థ పాలన ఏమిటి? లేదా Narendra Modi కారణమా, Amit Shah కారణమా, Yogi Adityanath కారణమా, ఏమిటనేటటువంటిది చింతన జరుగుతుంది, మంథనం జరుగుతుంది, ఆత్మ పరిశీలన, ఇంట్రాస్పెక్షన్ అని అంటామే, అదంతా కూడా ఇప్పుడు జరుగుతుంది కదా. ఇప్పుడు ఎవరి మీద, ఎవరి భుజాల మీద తుపాకీ పెట్టి పేల్చాలా అని అందరూ కూడా ఎవరి కసరత్తులు వాళ్ళు చేస్తున్నారు. ఇదంతా కూడా ఓపెన్ రహస్యం అన్నమాట, బహిరంగ రహస్యం. సో జరుగుతున్నది ఏమిటయ్యా అంటే, మనకు వినిపిస్తున్నది ఏమిటయ్యా అంటే, ఓపెన్గా ఆ రివ్యూ మీటింగ్లో లక్నోలో జరిగిన, మొన్న మధ్య లక్నోలో జరిగినటువంటి రివ్యూ మీటింగులో ఓపెన్ అటాక్ చేశాడు ఆదిత్యనాథ్. ఇక్కడ బయటపడిందండి అసలు యుద్ధ వాతావరణం ఏమిటి, బీజేపీలో నెలకొన్నటువంటి అగ్రనాయకత్వానికి దాని కింది నాయకత్వానికి మధ్య ఉన్నటువంటి యుద్ధ వాతావరణం ఇక్కడ బయటపడింది మనకి. డైరెక్ట్గా అటాక్ చేశాడు Yogi Adityanath. అది ఎందుకయ్యా అంటే, మనం ఎందుకు అపజయం పాలయ్యామంటే అతి విశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్, అలాగే క్యాండిడేట్స్ సెలక్షన్, ఈ రెండింటినీ కూడా, ఈ రెండు బాణాలు కూడా ఆయన Amit Shah మీద, Narendra Modi మీద డైరెక్ట్గా ఎక్కుపెట్టాడు అనమాట.
ఈ విషయం అసలు ఆయన మాట్లాడిన దగ్గర నుంచి వెంటనే ఆయన డిప్యూటీ సీఎం కౌంటర్ చేసి మన గవర్నమెంట్ కంటే కూడా చాలా ఉన్నతమైంది పార్టీ అనేటటువంటి దాన్ని ఆయన మాట్లాడాడు. ఆయన బీజేపీ వారి ఆశీస్సులు అండదండలు ఉన్నటువంటి మనిషి అక్కడ డిప్యూటీ సీఎం మౌర్య. సో ఈ నేపథ్యంలో మనం ఒకటి గుర్తు చేసుకోవాల్సింది ఏమిటంటే, కేజ్రీవాల్ ఆయన మే నెలలో సుప్రీంకోర్టు తాత్కాలిక బెయిల్ ఇచ్చినప్పుడు వచ్చి రాగానే ఏమన్నాడు? ఎవరైతే తమకు అడ్డు వస్తారని అనుకుంటారో బీజేపీలో వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ముసలితనాన్ని ఆపాదించి వాళ్ళందరినీ కూడా సైడ్ లైన్ చేసేస్తూ ఉంటారు. ఎల్కే అద్వానీ దగ్గర నుంచి మొదలుపెట్టి ఆయన మొత్తం లిస్ట్ అంతా తీశారు. మొన్నటికి మొన్న రాజస్థాన్లో వసుంధరా రాజే దగ్గర నుంచి, అలాగే మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ నుంచి అన్ని పేర్లు చెప్తూ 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 వీళ్ళకి ఎవరైతే పోటీగా ఎదుగుతున్నారు పార్టీలో అనుకుంటారో సోకాల్డ్ జోడీ, గుజరాత్ నుంచి వచ్చినటువంటి జోడీ మోడీ అండ్ Amit Shah, ఈ జోడీ ఎవరైతే తమకు పోటీదారులుగా పార్టీలో ఎదుగుతున్నారు అనుకుంటారో వాళ్ళని పక్కన పెట్టేస్తారు వీళ్ళు అని చెప్పి ఒక లిస్ట్ చెప్తూ చెప్తూ వచ్చి Yogi Adityanath దీక్ష ఇప్పుడు target, last and final target ఎవరయ్యా, నెక్స్ట్ టార్గెట్ అంటే ఎవరు అని అనగానే అక్కడ ఉన్నటువంటి వేల మంది జనం ఆదిత్యనాథ్, Yogi Adityanath అంటూ మొదలుపెట్టారనమాట. ఆయన చెప్పాడు కేజ్రీవాల్, రెండే రెండు నెలలు చూడండి Yogi Adityanath మీద వేటు పడకపోతే. సరిగ్గా ఆయన చెప్పాడో లేదో అవే రోజు అవే రాజకీయాలు నడుస్తూనే ఉన్నాయి. ఈ రాజకీయాలన్నీ గమనించని అమాయకుల వాళ్ళందరూ, అందుకని Yogi Adityanath శరం ఎక్కువ పెట్టాడనమాట. అంతకు ముందే మోహన్ భాగవత్, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత్ చేసినటువంటి వ్యాఖ్యలు మనకు తెలుసు. డైరెక్ట్గా హిట్ చేశాడు Narendra Modi ని. ఏమిటంటే అహంకారం పనిచేయదు నాయకుడికి, నియంతృత్వంతో వెళ్ళవద్దు, మణిపూర్ ఎందుకు వెళ్ళలేదు అని చెప్పేసి డైరెక్ట్గానే ఆయన మాట్లాడాడు. సో ఒక ఫైట్ అనేటటువంటిది ఆర్ఎస్ఎస్కి బీజేపీకి మధ్య రగులుతూ రగులుతూ వస్తుంది. ఆర్ఎస్ఎస్ని పక్కన పెడుతున్నారని చెప్పి వాళ్ళకి కాస్త కినుకు ఉంది. బీజేపీ వాళ్ళు కూడా డైరెక్ట్గా మాకు ఆర్ఎస్ఎస్ అండదండలు ఏమీ లేవని వీళ్ళు కూడా మాట్లాడడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్కి అత్యంత సన్నిహితుడైనటువంటి Yogi Adityanath మీద వేటు వేయడానికి మోడీ అండ్ షా వీళ్ళిద్దరు జోడి చూస్తున్నటువంటి తరుణంలో ఆదిత్యనాథ్ డైరెక్ట్గా ఒక బాణాన్ని వేశాడనమాట. ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏమిటి, Rahul Gandhi మాట డైరెక్ట్గా వీళ్ళు పైకి మాట్లాడుతున్నప్పటికీ, కాంగ్రెస్ గురించి పైకి మాట్లాడుతున్నప్పటికీ, ఇండియా బ్లాక్ గురించి పైకి మాట్లాడుతున్నప్పటికీ లోపల లోపల వీళ్ళు యుద్ధం చేస్తున్నది ఎవరితో అంటే యోగి ఆదిత్యనాథ్తో. యోగి ఆదిత్యనాథ్ని కానీ ఇప్పుడు కంట్రోల్ చేయకపోతే, ఎందుకంటే ఎలాగో ఎలక్షన్లో ఓటమి పాలయ్యాం, అక్కడ ఆయన ముఖ్యమంత్రి, ఆయన్ని అక్కడ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి ఆయన్ని తప్పించవచ్చు. ఇదే సమయం. మొన్నటికి మొన్న లక్నోలో వీళ్ళందరూ వెళ్ళి కలిశారు కదా, జేపీ నడ్డాతో సహా అందరూ కూడా అక్కడ బీజేపీ అక్కడ అధ్యక్షుడు అలాగే అక్కడ డిప్యూటీ సీఎం వీళ్ళందరితో విడిగా కలిశాడు జేపీ నడ్డా. అప్పుడు వాళ్ళు చెప్పారు నాయకత్వాన్ని మార్చమని చెప్పి. కానీ ఆయన ఇప్పుడు కాదు, ఎన్నికల దగ్గర పడుతున్నాయి, ఇక్కడ యూపీలో ఉప ఎన్నికలు ఉన్నాయి నెక్స్ట్ మంతే, కాబట్టి మీరు ఓపిక పట్టండి అన్నాడు. కానీ ఒకటి మాత్రం రాసి పెట్టుకోవచ్చు, కేజ్రీవాల్ చెప్పిందే జరగబోతుంది, రాసి పెట్టుకోవచ్చు మనం. యోగి ఆదిత్యనాథ్కి ఇక సమయం దగ్గర పడింది, రోజులు దగ్గర పడింది. కాకపోతే యోగి ఆదిత్యనాథ్ని తప్పించడంతో కథ ముగిసిపోదు, అసలు కథ అక్కడ ప్రారంభమవుతుంది. ఎందుకంటే Yogi Adityanath ఆర్ఎస్ఎస్ మనిషి. ఆర్ఎస్ఎస్ లేకుండా, విశ్వ హిందూ పరిషత్ లేకుండా, బజరంగ్ దళ్ లేకుండా, అసలు హిందుత్వ ఆర్గనైజేషన్స్ వెన్నుదన్నులు లేకుండా, అండదండలు లేకుండా బీజేపీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. అలాంటి సమయంలో యోగి ఆదిత్యనాథ్ని వీళ్ళు తీయగలరా? లేదు, తీయకుండా ఉంటే మొత్తానికి మాకే ఎసరు పెట్టేలా ఉన్నారనేటటువంటి భయం వాళ్ళు తట్టుకొని ఆ భయంతో వాళ్ళు బతకగలరా? This is the fact. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటంటే పైకి కనిపిస్తున్నదంతా కూడా మోడీ Rahul Gandhi గురించి బాలుడు, బాల్య చేష్ట ఇట్లాంటివి ఏవో మాటలు మాట్లాడుతున్నప్పటికీ అస్సలు దృష్టి అంతా వాళ్ళ కేంద్రీకృతమైనటువంటి వాళ్ళ దృష్టి అంతా Yogi Adityanath మీద ఉంది. కాకపోతే ముందు గుయ్యి వెనక నొయ్యి. అటు ఆయన్ని తప్పించవచ్చు, కానీ ఆయన్ని తప్పించినంత మాత్రాన ఆర్ఎస్ఎస్ని తప్పించలేరు, బజరంగ్ దళం తప్పించలేరు, విశ్వ హిందూ పరిషత్తుని తప్పించలేరు, మొత్తం హార్డ్ కోర్ హిందుత్వ శక్తుల్ని తప్పించలేరు. మొత్తం పునాది అదే వీళ్ళ పార్టీకి. చూసారా ఎంత సంకట స్థితిలో, ఎంత అయోమయ స్థితిలో, ఎంత భీతావహ స్థితిలో చిక్కుకుపోయారు బీజేపీ అగ్రనాయకత్వం. ఏం జరుగుతుందో చూద్దాం మిత్రులారా. వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.